ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు రెండో పిఆర్సీని వెంటనే విడుదల చేసి అమలు జరపాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు 1/7/2023 నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు పిఆర్సీ అమలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో మంచి పిఆర్సీ ఇస్తామని చెప్పేసి చెప్పారు. మరి వాళ్ళ అధికారంలోకి వచ్చి 18 నెలలు అయింది. పిఆర్సీ గడువు దాటిపోయి 23 నెలలు అవుతుంది. ఇప్పటికి కూడా ఇంకా పిఆర్సీ నివేదికను కూడా ప్రభుత్వం తెప్పించుకోలేదు. గత ప్రభుత్వ హయాంలో 33 నెలలు ఆలస్యంగా అయింది. పిఆర్సీ నివేదిక అమలు జరిగింది. 22 నెలలు నష్టపోయాం. ఈసారి అటువంటి నష్టం జరగకూడదని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఈరోజు 5 డిఏలు పెండింగ్ ఉంటే ఒక డిఏ ఇచ్చి మరొక డిఏ 6 నెలల తర్వాత ఇస్తామంటూ 2 డిఏలు ఇచ్చినట్టుగా ప్రకటన చేయటం మభ్యపెట్టడమే. ఈరోజు ఆ రెండో డిఏని కనీసం ఏ డేట్కి ఇస్తారు, ఎంత పర్సంటేజ్తో ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారనేది తేల్చకుండా 6 నెలల తర్వాత ఇస్తామని జీవోలో పేర్కొనడం విడ్డూరంగా ఉంది. ఇది కరెక్ట్ కాదు. 6 నెలలకి మళ్ళీ 2 డిఏలు వచ్చి యాడ్ అవుతాయి. అందుకని ఆ డిఏ ఇచ్చేదేదో ఇప్పుడే వాటిని ప్రకటించాలి తప్ప ఆ రకంగా ఇవ్వడం కరెక్ట్ కాదని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దీంతో పాటు మరి ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెండింగ్ బిల్స్ ఈరోజు 10,000 కోట్ల బిల్స్ పెండింగ్ లో ఉన్నాయి. ప్రతి నెల 700 కోట్ల చొప్పున రిలీజ్ చేస్తామని కేబినెట్ లో నిర్ణయించినట్టు చెప్పారు. మరి జూన్ నెల పూర్తవుతా ఉంది. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా దీనికోసం కేటాయించినట్టు కానీ ఒక్క పెండింగ్ బిల్ కూడా క్లియర్ అయినట్టు కానీ చెప్పడం లేదు. 2024 మార్చి నుంచి రిటైర్ అవుతున్నటువంటి ఉద్యోగులంతా కూడా గ్రాట్యుటీ పెన్షన్ కోసం అల్లల్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ పోస్ట్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక వాళ్ళ అవసరాలు తీర్చుకునేదానికి అవకాశం లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. Surrender leave, medical reimbursement, TSGLI, GPF ఇట్లా దాచుకున్న డబ్బులు ఏవి కూడా బయటకు రానటువంటి పరిస్థితి ఈరోజు చాలా దుర్మార్గంగా ఉంది. వీటన్నిటిని పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి వీటి కోసం జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమాలు నిర్వహిస్తా ఉన్నాం. మరి ఇవాళ జేఏసీ ఉద్యమం చేసిన సందర్భంలో హెల్త్ కార్డులు, ఆరోగ్య పథకాన్ని ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి సిపిఎస్ రద్దు విషయంలో మౌనంగా ఉన్నారు. మరి సిపిఎస్ 2003 డిఎస్సి ఉపాధ్యాయులు 1/9/2004 కంటే ముందు నుంచి నోటిఫికేషన్ ఇచ్చి ఆ తర్వాత నియామకమైన వాళ్ళకి పాత పెన్షన్ విధానం అమలు జరిపేదానికి సంబంధించిన 57 మెమోని అమలు జరపాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా దీంతో 317 ద్వారా స్థానికత కోల్పోయినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ స్థానిక జిల్లాలకు తీసుకొచ్చే దానికోసం వాళ్ళకి న్యాయం చేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటితో పాటు రాష్ట్రంలో డిఈఓ, డిప్యూటీ DEO, MEO పోస్టులు, రెగ్యులర్ పోస్టులు మంజూరు చేసి ప్రమోషన్ ద్వారా భర్తీ చేయాలని చెప్పేసి ఆ రకంగా పర్యవేక్షణ వ్యవస్థని పటిష్టం చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే పర్యవేక్షణ వ్యవస్థకి శాశ్వత పరిష్కారం ఉండాలా. ఉపాధ్యాయులు పాఠశాలల్లో బోధనకే పరిమితం చేసి పర్యవేక్షణాధికారుల్ని ప్రత్యేకంగా నియమించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి దీంతో పాటు ఈరోజు ముఖ్యమంత్రి గారు గురుకులాల్లో డే స్కాలర్స్ పిల్లల్ని కూడా చేర్చుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వ పాఠశాలల్ని గురుకులాల స్థాయికి అప్గ్రేడ్ చేసి సెమీ గురుకులాలుగా మార్చి డే స్కాలర్ స్కూల్స్గా నడపాలి తప్ప గురుకులాల్లో డే స్కాలర్స్ పేరుతో ఈ పిల్లలందరినీ తీసుకెళ్లి చేర్పించి ఈ పాఠశాలను మూతేయాలనేటువంటి ఆలోచనని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.